నా పేరు మానస. నేను సీసీ కార్నర్ నుండి వచ్చాను. ఈ దేవుడి ఆశీస్సులతో నేను ఉద్యోగం సాధించాను. నాకు పోలీస్ జా పోలీస్ శాఖలో నాకు ఉద్యోగం వచ్చింది. నేను గత కొన్ని సంవత్సరాల్లో ఈ దేవు సంవత్సరాల నుండి ఈ దేవుని నమ్ముకున్నాను. ప్రతి సంకష్టమికి ఇక్కడికి వచ్చి నా మొక్కులు తీర్చుకునేదాన్ని. అనుకున్నట్టుగా నాకు ఈ ఉద్యోగం వస్తే నేను ఫస్ట్ నెల సాలరీ ఈ దేవుడి అభివృద్ధికి నేను ఇస్తానని మొక్కుకున్నాను. అనుకున్నట్టుగా నాకు పోలీస్ శాఖలో ఉద్యోగం వచ్చింది. కావున నేను నా ఫస్ట్ నెల సాలరీని ఇక్కడ ఇచ్చేసాను. నేను ఇలా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తాను. ఈ దేవుడి అభివృద్ధిలో నేను నా వంతు సహాయం చేస్తూనే ఉంటాను ఎప్పటికీ. ఎవరైనా భక్తులు ఉంటే ఈ స్వామివారిని సందర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంకష్టమికి ఇక్కడ మంచిగా చేస్తారు భక్తులు. ఇంకా దీన్ని చాలా మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శించాలని కోరుకుంటున్నాను.
గణేష్ మహారాజ్కి జై.
జై.